అనగా ఒక ఊరిలో ఒక బడి ఉండేది. ఆ బడిలో ఒక పిల్లవాడికి సూర్యరశ్మి అంటే నచ్చేది కాదు. మిగతా పిల్లలందరూ పొద్దున్న ఏడుకు లేచి సూర్య నమస్కారం చేసేవాళ్ళు. కానీ అతను మాత్రం చేసేవాడు కాదు. అలా చేయకపోతే మనకు ఎముకలు గట్టిపడవు. అది ఆ పిల్లవాడికి తెలియదు. అతను అలా చేయకపోవడంతో అతని ఎముకల్లో బ బలం పూర్తిగా తగ్గిపోయి అతను నడవడానికి కూడా భయపడేవాడు. అలాంటి వ్యక్తి చదువుకోవడానికి బడికి ఎలా రాగలడు? అతని అతని స్నేహితులు చెప్పారు, నువ్వు పొద్దున్న ఏడుకి అలానే సాయంత్రం పూట ఆరు గంటలకు సూర్య నమస్కారం చేస్తే నువ్వు కూడా మాలాగా రావచ్చు అని వాళ్ళ స్నేహితులు చెప్పారు. దాంతో అబ్బాయి ఒకసారి ప్రయత్నించాడు. అది నిజంగానే జరిగింది. దాంతో ఆ అబ్బాయి ప్రతిరోజు సూర్య నమస్కారం చేస్తున్నాడు. అలా అతను చేస్తూ చేస్తూ తన ఎముకలు గట్టిపడ్డాయి. అతను అక్కడి నుండి స్కూల్కి వస్తున్నాడు. రోజు సూర్య నమస్కారం చేస్తున్నాడు. కాబట్టి కథలో నీతి ఏమిటి అంటే, మనము సూర్య నమస్కారం చేస్తే మనకు ఎముకలు గట్టి పడతాయి. అలానే మనము ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళగలమని ఈ కథలో నీతి.